అందరికీ నమస్కారం. వీడియో పూర్తిగా చూడండి, చూసే ముందు లైక్ చేసేయండి. ఎందుకంటే ఏ పంట గురించి మీరు ప్రతిదీ కూడా కులంకుశంగా తెలుసుకొని సాగు చేయండి, దానివల్ల మీకు ఫలితం ఉంటుంది. చాలామంది రైతులు కూడా ఏ సమయంలో ఏ కూరగాయలు నాటుకోవాలో తెలియక సీజన్ అన్ సీజన్లో మీరు నాటుకోవడం వల్ల ఎక్కువ మీకు గిట్టుబాటు ధర వస్తుంది, పంట కూడా దిగుబడి వస్తుంది, పంట కూడా ఏపుగా ఈ విధంగా రావడానికి అవకాశం ఉంటుంది. సో మీరు చూసినట్లయితే మనం బీరకాయ సాగు చేస్తున్న రైతు పొలంలో ఉన్నాం. బీర సాగు చూడొచ్చు మీరు, సైజు, కాయలు, క్వాలిటీ ప్రతిదీ కూడా మీరు గమనించవచ్చు. సో ప్రతిదీ కూడా గమనించినట్లయితే ఓన్లీ స్టేకింగ్ పద్ధతిలో మల్చింగ్ పేపర్ ద్వారా బీర సాగు చేయడం జరిగింది. చాలా బాగా అనిపించింది నాకైతే, ఎందుకంటే హెవీ క్రాపు చూసినట్లయితే ప్రతి క్రాపు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. సో ఈ విధంగా నాటుకున్న బీర సాగు దాదాపుగా 2 నుంచి 3 ఎకరాల సాగులో ఉంది. ప్రతి ఖాతా చూసినట్లయితే క్రాపు ఒక కేజీ మార్కెట్లో 60 రూపాయలకు హోల్సేల్లో అమ్ముతున్నారు. 80 రూపాయలు ఇక్కడ ఓన్లీ చుట్టుపక్కల ఏరియాలో సర్కిల్లో కొనుగోలు చేస్తున్నారు. సో ఈ విధంగా బీర సాగుకు రోజుకు నిత్యం 2 క్వింటలు అయితే కాయలు తెగుతున్నాయి, 2 క్వింటలు. సో మొత్తానికి ఒక రైతుకు ఆదాయం ఒకసారి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. కాబట్టి గిట్టుబాటు వచ్చే వాటిని మీరు సాగు చేయండి. మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటను అన్ సీజన్లో మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఏ పంటకు ఉంటుందో ఆ పంటను సాగు చేయడం వలన కూరగాయ పంటల్లో కూడా మంచి ఆదాయం వచ్చి చాలామంది రైతులు కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సో అందులో ఈ రైతు గత 10 సంవత్సరాల నుంచి ఈ విధంగా స్టేకింగ్ పద్ధతిలో బీర సాగు, కాకర సాగు, అదేవిధంగా టమాటా ఇటువంటి పంటలను సాగు చేస్తూ ఉంటారు. ఈరోజు మనం చూసినట్లయితే ఈ విధంగా సపోర్ట్ ఇచ్చుకుంటా ఈ వైర్ ద్వారా సపోర్ట్ ఇచ్చుకొని మొత్తం కూడా ప్రతి చోట దాదాపుగా 8 అడుగులు, 6 నుంచి 7 అడుగులు డిస్టెన్స్లో ఉంది. సో మొక్కకు మొక్కకు మధ్య చూసినట్లయితే మీరు దాదాపుగా పీటున్నర కింద డ్రిప్ వేసుకోవడం జరిగింది. మల్చింగ్ పేపర్ బోధ దొరుకున్న తర్వాత మల్చింగ్ పేపర్ అందులో డ్రిప్ ఏర్పాటు చేసుకొని డ్రిప్ ద్వారానే సాగు చేయడం జరిగింది. సో చూడొచ్చు, మధ్యలో గ్యాప్ చూసినట్లయితే దాదాపుగా 8 అడుగులు అయితే ఉంది. 8 అడుగులు పైనే ఉంది, 8 అడుగులు ఉంది గ్యాప్. 8 ఫీట్ల మొత్తం అయితే 8 ఫీట్ల గ్యాప్ అయితే ఉంది. సో మీరు చూసినట్లయితే ఓన్లీ ఇది మనం ఓన్లీ జే వైరు, ఓన్లీ ఒక దాని సపోర్టింగ్ చూసినట్లయితే ఇది వైర్ కాదండి, ఓన్లీ మనం మిర్చి బస్తాలు తొక్కేటప్పుడు మనం అది తీగలు ఒకసారి పైన ఎక్కే వరకే రైతు కష్టం, తర్వాత దాన్ని కింద పడకుండా జాగ్రత్త చూసుకున్నట్లయితే సరిపోతుంది. సో ఈ విధంగా దారం సాయంతో మాత్రమే మొత్తం పందిరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఓన్లీ మొత్తం దారమే, ఇది ప్లాస్టిక్ దారం, ఓన్లీ ప్లాస్టిక్. ఇది మాత్రమే జే వైరు. ఇక్కడ మెయిన్ పందిరి సిస్టానికి అయితే గుంజకు గుంజకు ఓన్లీ స్టేకింగ్ చేసుకోవడం జరిగింది. జేవైర్ ద్వారా స్టేకింగ్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మొత్తం కూడా అడ్డం నిలువ అయితే జేవైర్ ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పందిరి లోపల చూసినట్టయితే ఓన్లీ దారంతో ఏర్పాటు చేసుకొని ఈ విధంగా పందిరి ఏర్పాటు చేసుకొని అయితే ప్రతి తీగ చూడవచ్చు ఎంత క్వాలిటీగా న్యాచురల్గా ఉందో. తెగులు రాకుండా ప్రతి వారానికి మందు పిచ్చిగా చేస్తూ కాయ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. ఏ పంట సాగు చేసినా అందులో అనుభవం ఉండాలి. ఖచ్చితంగా దాన్ని సక్రమంగా ఏర్పాటు చేసుకొని కింద కలుపు చూసినట్లయితే ప్రతిదీ కూడా నివారించుకొని కలుపు సమస్య ఎక్కువ ఉన్నప్పుడు కూడా తెగులు సమస్య ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. దోమ వలన అదేవిధంగా రసం పీల్చే పురుగుల తీవ్రత వలన పంట నాణ్యత కోల్పోయే అవకాశం ఉంది, పంట దిగుబడి తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రైతులు గమనించాలి. సకాలంలో గడ్డిని మీరు కంట్రోల్ చేస్తూ లోపల మీరు అంతర్కృషి చేయాల్సి ఉంటుంది. అంతర్కృషి చేయడం వలన ఏమవుతుందంటే గడ్డి సమస్య కంట్రోల్ అవుతుంది. గడ్డి సమస్య లేకపోవడం వలన ఈ రసం పీల్చే పురుగుల బెడద కూడా తగ్గుతుంది. సో ఈ విధంగా మీరు చూడవచ్చు ప్రతిదీ కూడా ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా నీట్గా ఉంచుకోవడం వల్ల మాత్రమే పంట ఏ పంట అయినా సరే దిగుబడి వస్తుంది. అందులో బీర సాగు అయితే ప్రతి సీజన్లో మార్కెట్లో డిమాండ్ అయితే ఉంటుంది. ఒక ఎకరానికి మంచి దిగుబడి అయితే వస్తుంది. కాబట్టి రైతన్న ఈ విధంగా ఏర్పాటు చేసుకుని అయితే సాగు చేయడం జరుగుతుంది. సో మనం ఈరోజు చూడడానికి రావడం జరిగింది. ప్రతిదీ కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే క్రాప్ సెట్టింగ్ కానీ ఇప్పటికీ 10 కోతలు ఆల్రెడీ మార్కెట్లో అమ్మడం జరిగింది కనుక చూపించడం జరుగుతుంది మీకైతే. క్లాంప్ ఎరువులు కానీ పైమందు పిచికారి కానీ సకాలంలో పిచికారి చేసుకుంటూ పురుగు సమస్యను ఏ తీవ్రత ఎక్కువ ఉందని గమనించి మందు పిచికారి చేయడం వలన ప్రయోజనం ఉంటుంది. మీరు తీసుకునే విత్తనాలు కూడా క్వాలిటీ విత్తనాలు తీసుకోవడం వలన ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. తెగుళ్లను వైరస్లను తట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా ఈ బీర సాగులో తెగులు సమస్య ఎక్కువ ఉంటుంది, వైరస్ సమస్య ఎక్కువ ఉంటుంది. కాబట్టి సో రైతన్నలు నాటే ముందు ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. వానాకాలంలో పండే విత్తనాలు ఎండాకాలంలో పండే విత్తనాలు తేడా ఉంటుంది. సో వానాకాలం పండే వాటిని ఎండాకాలం వేసినా పండవు, ఎండాకాలం వేసే వాటిని వానాకాలం పండించినా కూడా దిగుబడి రాదు. సో రైతులు గమనించి సాగు చేయండి. సో ఈ విధంగా మీరు ప్రతిదీ కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఖచ్చితంగా పంటలో అనుభవం ఉండాలి. అనుభవం లేకుండా మీరు సాగు చేసినట్లయితే అనుకున్నంత దిగుబడి అయితే రాదు. ఎందుకంటే డ్రిప్ అంతా కూడా ఏర్పాటు చేసుకొని ఒక పద్ధతి ప్రకారం సాగు చేయడం వల్ల మాత్రమే బీర సాగులో దిగుబడి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు చూసినట్లయితే ప్రతి గుంజకైతే సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇటు లాస్ట్ రోకు మొత్తం సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సపోర్ట్ ఇచ్చుకుంటా ఈ విధంగా పందిరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్టేకింగ్ పద్ధతిలో సపోర్ట్ ఇచ్చకుండా పందిరి ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇది స్టాండర్డ్ ఉంది. ఎంత గాలికి కానీ వానకు కానీ కింద పడిపోకుండా అయితే ఉందని చెప్పొచ్చు. మీరు ఈ విధంగా చూడొచ్చు. మీరు జేవైర్ ద్వారా అయితే సపోర్ట్ చేసుకున్నారు. సో పందిరి లోపల అల్లుకోవడం అయితే ఈ వైర్ల ద్వారా అయితే లోపల పందిరి అయితే అల్లుకోవడం జరిగింది. కాబట్టి ఇంత స్టాండర్డ్గా ఉంది మొత్తం. ప్రతి దానికి చూసినట్లయితే మీరు నాటుకునే పద్ధతి. సో ఈ విధంగా స్టాండర్డ్గా నాటుకొని దానికి సపోర్ట్ ఇచ్చకుండా పందిరి ఏర్పాటు చేసుకున్నారు. సో క్రాప్ కూడా చూడొచ్చు, ప్రతి మొక్కకు మొక్క డిస్టెన్స్ చూడొచ్చు మీరు ప్రతి తీగకు. సో క్రాప్ చూసినట్లయితే హెవీ క్రాప్, ఎక్కడ చూసినా బాగుంది క్రాప్ అయితే చాలా వరకు. సో ఇంకా 3 నెలల వరకు అయితే బ్రహ్మాండంగా క్రాప్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా క్వాలిటీ చూసినట్లయితే బాగుంది. ఒక కేజీ వచ్చేసి 60 రూపాయలకు మార్కెట్లో హోల్సేలు. దాంతోపాటు ఇక్కడ రైతులకు అమ్మడం కానీ లేకపోతే లోకల్ రోడ్డు మీదనే 60 నుంచి 70 రూపాయలు ఈ లోపున కూడా మార్కెట్లో అమ్ముతున్నారు ఈ చుట్టుపక్కల ఏరియాలో.